ఇప్పుడు మనం 2024వ సంవత్సరం రాప్తాడు నుంచి పోటీ చేస్తున్న కూటమి తరపు నుంచి పరిటాల సునీత గారి జ్యోతిష్య బలం, అలాగే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారి జ్యోతిష్య బలం ఎలా ఉందో, వారిలో ఎవరు గెలుస్తారో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. రాప్తాడు జ్యోతిష్య బలం చూడాలంటే పరిటాల సునీత గారి పేరు మీద, ప్రకాష్ రెడ్డి గారి పేరు మీద ముఖ్యంగా వచ్చిందండి ఆంజనేయ స్వామి వచ్చిండు. పర్వతం ఎత్తుకొస్తున్న ఆంజనేయ స్వామి, అలాగే వారికి షిరిడి సాయిబాబా వచ్చిండు. ముఖ్యంగా మాత్రం రాప్తాడు ప్రాంతంలో మాత్రం ఎక్కువ శాతం హోరాహోరీగా ఎలక్షన్లు జరిగే అవకాశం ఉన్నదండి. కానీ మాత్రం ఆ నియోజకవర్గం గురించి శ్రద్ధ చూసుకునే అవకాశం ఉంది. కానీ అధికార పార్టీ తరపు నుంచి మాత్రం ప్రకాష్ రెడ్డి ఓడిపోయే అవకాశం ఎక్కువ ఉన్నదండి. కానీ పరిటాల సునీత మాత్రం గెలిచే అవకాశం ఎక్కువ ఉన్నదండి. కానీ మెజారిటీ తక్కువ వచ్చే అవకాశం ఉందండి. కానీ మాత్రం ముఖ్యంగా మాత్రం రాప్తాడు ప్రాంతం నుంచి మాత్రం పరిటాల సునీత గారు మాత్రం కానీ మెజారిటీ తక్కువ వచ్చినా కానీ మాత్రం చివరి వరకు పోరాడి గెలిచే అవకాశం ఉందండి ప్రకాష్ రెడ్డి గారు.